చక్కగా చాలా బ్రహ్మాండంగా పాడాడు. అంటే చాలామంది గాయకులు ఉన్నారు, చాలామంది పాడగలిగిన వారు ఉన్నారు. మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారంటే ఇక్కడికి నాగరాజు గారు, కళ్ళు లేనితనం కూడా దేవుడు ఆటంకపరచడు, కళ్ళు లేని వారిని కూడా అద్భుతంగా వాడుకుంటాడు అని పదిహేడు సంవత్సరాలుగా, ఏ ఆయనకి ఇంకొకరు లేక కాదు పిలవడం, బొచ్చెడు మంది ఉన్నారు ప్రపంచంలో. మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నాడంటే అంత దూరం నుంచి ఎక్కడో ఉన్న కాకినాడ, రాజమండ్రి సత్యానందం గారు ఎందుకు వీళ్ళందరినీ పిలుస్తున్నాడంటే, కళ్ళు లేని వానికి కూడా దేవుడు సేవలో ఆటంకపరచడు, కళ్ళు లేని వారిని వాడుకున్న వాడుకుంటున్నాడు కదా ప్రభు, మిమ్మల్ని కూడా అలాగే వాడుకుంటాడని దేవుడు తలాంతులు ఉండి వాడని వారిని సిగ్గుపరచడానికి మమ్మల్ని పిలిపిస్తున్నాడు. నేను నిర్మగమాటంగా మాటలు చెప్పేస్తున్నాను, ఎందుకంటే నేను మొక్కలు చూడను కదా, నాకు కనపడదు. మీరు నవ్వినా ఏడ్చినా ఏం చేసినా కనపడదు. భాస్కర్ రావు గారు ఆయన ఎప్పుడు ఇదే చెప్తాడని మీ మొక్క. అదే రవికుమార్ గారు ఆయన చూస్తాడు కాబట్టి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అంటాం దాన్ని, ముఖ కవళికలు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అవి ఆయన చూస్తాడు. చూసి ఒకవేళ ఆయన ఆయన సందేశం మీకు ఇష్టం లేకపోతే మీ కవళికలు మారిపోతాయి కాబట్టి ఆయన బంద్ చేస్తాడు. నేను అట్లా కూడా బంద్ చేయను, ఎందుకంటే నాకు కనబడదు కదా. మీరు విన్నా వినకపోయినా నేను పాడుకొని వెళ్ళిపోతాను కదా. కాబట్టి నాగరాజు గారి ప్రయాస అది. ఎప్పుడు చెప్తాడు తెలుసా మాకు? ఆరు నెలల ముందు చెప్తాడు. ఆరు నెలల ముందు ఒక ఆరు వందల సార్లు ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు? ఆరు వందల సార్లు ఫోన్ చేస్తాడు, వస్తున్నారా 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 వస్తున్నారా. ఎందుకంటే ఆయన ఆరాటం, దేవుని సేవ ఆటంకపరచబడకూడదు, దిగ్విజయంగా జరగాలని. అందుకే దేవుని మేము స్తుతిస్తాం, అందుకే దేవుని ఆరాధిస్తాం. D major. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో దేవుడు పార్లపల్లిలో పాడడం గత సంవత్సరమే చివరి గడియ అని గనక అని గనక నా నేను పడినప్పుడు కనుక్కుంటే నేను ఈ సంవత్సరానికి ఇప్పుడు మీరు మర్చిపోయి ఉండేవాళ్ళు నన్ను. అంత గొప్ప అపాయము నుంచి తప్పించాడు. నీ కాళ్ళకు రాయి తగలకుండా నేను కాపాడుతాను, నీ పాదములకు రాయి తగలకుండా నేను కాపాడుతానని. ప్రక్కన ఒక ప్రక్కన వెయ్యి మంది పడినను నీ ఎడమ ప్రక్కన పదివేల మంది కూలినను నీకు ఏ అపాయమును నీ యొద్దకు, చెప్పండి, నీ యొద్దకు రాదు. చెప్పండి గట్టిగా, రాదు, రాదు. మీకు కూడా రాదు. నేనేం గొప్పవాడిని కాదు, నా నాలాగా మీకు కూడా ఏ అపాయం కూడా రాదు, ఏ అపాయము రాదు. ప్రభువుని పూర్తిగా నమ్మి ఆయనను ఆశ్రయించి వెంబడించి ఆయన ఆయనను దేవుడని ఒప్పుకొని ఆయనను ప్రకటించాలని సిద్ధపడిన ఏ వ్యక్తికి ఏ అపాయం కూడా రాదు. నేను చెప్తున్నాను ఈరోజు, ఏ అపాయము రాదు. భాస్కర్ రావుకి ఏ అపాయం రాలేదు. మళ్ళా హాయిగా ఇప్పుడు కూడా తాటి చెట్టు ఎక్కి నేను ఆ కొమ్మ కొట్టుకొని తాటికాయలన్నీ తినేస్తాను పైన చెట్టు మీదే. అంటే అట్లా అట్లా కొబ్బరికాయలు నేను చేసేవాడిని. సాక్ష్యంలో చెప్పాను, చాలా కాల క్రితం ఇక్కడ చెప్పాను నేను. కొబ్బరి చెట్టు ఎక్కి ఒక చెట్టు మీద ఉన్న కాయలన్నీ తాగేసాను. ఒక స్ట్రా తయారు చేసుకున్నాను నేను మెటల్ది. ఇట్లా గుచ్చితే ఆ కొబ్బరికాయకి ఇలా గుచ్చి మళ్ళీ తీసి మళ్ళీ దాని లోపల ఉన్న గుజ్జు తీసేసి మళ్ళీ పెడితే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, కొబ్బరికాయ నీళ్ళు. చెట్టు మీద కొమ్మకే ఉంటుంది అది. అట్లా కాయలన్నీ తాగేసాను. కొబ్బరి చెట్టు ఎక్కేస్తాను నేను, ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు ఎక్కేస్తాను. ఎక్కేసి కాయలన్నీ ఆ చెట్టు మీద ఒక్క కాయ నరకకుండా కొయ్యకుండా తాగేస్తాను. నా దగ్గర స్ట్రాలు ఉంటాయి, ఆ రకాల అట్టి రకాల స్ట్రాలు. కాబట్టి మీకు ఆ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, దేవుని కృప ఉంటే ఎవ్వడు ఏం చేయలేడు, ఎవ్వడు మనల్ని తాకలేడు. అర్థమైందా? పాటలు పాడతాను, పాటలు పాడి వెళ్ళిపోతే మీకు ఎవరికి నేను పాడినట్టే తెలుస్తుంది. ఇటువంటి సాక్ష్యం వింటే మీరు బలపడతా బలపడతారు, స్థిరపడతారని ఈ సాక్ష్యం చెప్తున్నాను. రైట్, పాటలు విందాం. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో.
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
ఏమున్నా ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు. స్తుతించిన
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఎవరికి సంతోషంగా ఉందో చప్పట్లు కొట్టండి.
స్తుతులకు స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, ఆరాధ్య దైవం నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, ఆరాధ్య దైవం నీవేనయ్యా. నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, యేసు నీవేనయ్యా, యేసు నీవేనయ్యా.
నిన్ను స్తుతించిన స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో.
స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. ప్రేమగల ప్రేమగల దేవుడవు నీవేనయ్యా, జాలిగల ప్రభుడవు నీవేనయ్యా.
ప్రేమగల దేవుడవు నీవేనయ్యా, జాలిగల ప్రభుడవు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా,
నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా.
నిన్ను స్తుతించిన
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో.
ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా, ఆరాధ్య దైవం నీవేనయ్యా, ఆరాధ్య దైవం నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా.
నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో.
స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారినా. ఏమున్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు. స్తుతించిన
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను పొగిడిన చాలు నా గుండె గుడిలో.